ఆ, ఎర్రమరెడ్డి లవకుశరెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి ఇక్కడ ఉన్నటువంటి ఒక పేద ప్రజల కోసం చిన్నజీయర్ స్వామి ట్రస్ట్ కింద పదమూడు ఎకరాల ఇరవై ఆరు గుంటలు దానదత్తం చేశారు. అట్టి భూమిని అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎలాంటి కన్స్ట్రక్షన్ చేసి పేద ప్రజల కోసం వినియోగించుకోకుండా ఇప్పుడు అమ్ముదామని చెప్పనేటువంటి దురుద్దేశంతో ఇక్కడికి వచ్చి ఆ ట్రస్ట్ వాళ్ళ సభ్యులు వచ్చి మా పేరు మీద పట్టా ఉన్నది, మేము అమ్ముతామని చెప్పని కొంతమంది బ్రోకర్లను తీసుకొచ్చి ఆ అద్దులు చూపించడం జరుగుతుంది. దానికి గ్రామస్తులు అందరూ రెండు మూడు మొరిపిరాల, కృష్ణాపురం, పోతిరెడ్డిపల్లి, పన్నెనాయక్ తండ, వాంకుడు తండ అందరూ ఆ గ్రామ పంచాయతీల ప్రజలందరూ కలిసి ప్రజలందరూ కలిసి ఆ, వచ్చి అమ్మొద్దు అని చెప్పని ఆపడం జరిగింది. దాంతో వాళ్ళు ఎక్క- ఆ నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు అమ్మొద్దు అని చెప్పని ఓ బ్యానర్ కూడా తీసుకుపోయి అట్టి భూమిలో నిర్ణయించను. ఇవి వచ్చి తహసీల్దార్ గారికి, అట్లే ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చి స్లాట్ బుక్ చేయకుండా ఆపడం కోసం ప్రయత్నం చేస్తాను గ్రామస్తులందరం కలిసి. వాళ్ళు అమ్ముడు అది అది పేద ప్రజల కోసం ఇచ్చారు. అటువంటి యొక్క భూమిని వాళ్ళు సొంతంగా అమ్ముకొని ఆ ఇట్టి డబ్బులు తీసుకుపోయి ఎక్కడో వినియోగించుకోవడం అనేది కరెక్ట్ కాదనేది ఇవి ఉన్నటువంటి యొక్క సమిష్టి గ్రామ పంచాయతీల యొక్క నిర్ణయం. అందరూ కూడా పేద ప్రజల కోసమే ప్రయత్నం చేసేయాలని కోరుకుంటున్నాం. మేము కూడా చిన్నజీయర్ స్వామి ట్రస్ట్ను కూడా ఇక్కడ ఉన్నటువంటి ఒక పేద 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 పిల్లలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అందరూ పిల్లలు కూడా చాలా మంది పేద పిల్లలు ఉన్నారు కాబట్టి ఈ మూడు గ్రామాల మధ్యలో ఉన్నది ఇటు భూమిని. ఇటు భూమి మొరిపిరాల యొక్క రెవెన్యూ పరిధిలోనే ఉంది కాబట్టి అందరం కలిసి ఆపుతా ఉన్నాం.